శ్రీ మాత్రే నమః. నేను వచ్చేసి ఇది వారాహి అమ్మ నవరాత్రుల్లో చేసుకున్నటువంటి పూజ అండి. లాస్ట్ రోజు పూజ అనమాట. సో నేను ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ చేసుకున్నాను, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చేసుకున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ చేసుకున్నప్పటికీ ఇప్పటికీ నాకు చాలా చాలా తేడా కనిపించింది. నాకున్నటువంటి కష్టాల్లో కొన్ని కష్టాలు అయితే తీరిపోయాయి అనమాట. ఈసారి కూడా చేసుకోగలను లేదో అన్న బాధ ఉండింది. కనీసం అమ్మ ఈ సంవత్సరం నాకు మూడు రోజులు మాత్రం అమ్మ ఇచ్చింది. కానీ అందరికి కూడా చాలా చాలా తృప్తిగా చేసుకున్నానండి. అమ్మవారికి వడపప్పు, పానకం, ఎక్కువ ప్రసాదాలు, ఆర్భాటం ఏం అక్కర్లేదండి. మనస్ఫూర్తిగా అమ్మకి పూలతో ధూపం వేసుకుని పూజ చేసుకున్నట్లయితే మన కష్టాలన్నీ తీరిపోతాయండి. నాకైతే చాలా చాలా కష్టాలు తీరిపోయాయి. ఖచ్చితంగా ఈ సంవత్సరం ఇంకా చేసుకోవాలి, నెక్స్ట్ ఇయర్ కూడా చేసుకోవాలి అన్న తృప్తి అయితే వచ్చిందనమాట. చాలా చాలా సంతోషంగా ఉన్నాను. సో మీరు ఎవరైనా కూడా వారాహి అమ్మవారి నవరాత్రులు చేసుకుని ఉంటే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మన్.